ఇక్కడ ఎప్పుడైతే బ్యాలెట్ రిలీజ్ చేస్తామో దీనిపైన గ్రీన్ లైట్ వస్తుంది. ఇప్పుడు ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఈ రెండు ఉంటాయి కాబట్టి ఓటర్ ఈయన వచ్చినాడు, ఆయన ఈడ బ్యాలెట్ పేపర్లో ఉన్న గుర్తులకి ఆయన ఇష్టం ఎవరికైనా ఓటేసుకోవచ్చు.
ఓకే.
ఆయన ఓటు వేసిన తర్వాత కరెక్ట్గా ఓటు పడిందా లేదో చూసుకోవచ్చు అన్నమాట. నీ ఏదో నంబర్కి ఏమా ఏ నెంబర్ కన్నా వేసుకో, వదిలే ఇక్కడ చూడు, కరెక్ట్గా ఆ ఓటింగ్ పడిందా లేదా అని తెలుస్తుంది.
మీరు వేసింది కరెక్టేనా?
కరెక్టే.
వచ్చిందా? ఓకే.
సార్వత్రిక ఎన్నికలు వస్తున్నాయి మనకి. ఈసారి ఎమ్మెల్యే, ఎంపీ సైమల్టేనియస్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాబట్టి ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వచ్చేసి ఈవీఎం ద్వారా జరుగుతాయి కాబట్టి ఈవీఎం పైన ప్రజలకందరికీ అవగాహన కల్పించాలని చెప్పేసి ఒక అక్కడక్కడ మనం కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. అందులో భాగంగా సబ్ కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు మన సబ్ కలెక్టర్ కార్యాలయంలో స్పందన కార్యక్రమం ప్రతి సోమవారం ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా చాలామంది చా చాలామంది స్పందనకు స్పందనకు వస్తుంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక అవగాహన కార్యక్రమంలో భాగంగానే మనం ఈరోజు ఇక్కడ ఈవీఎం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజల్లో ఈవీఎం పైన కొన్ని అపోహలు ఉన్నాయి.
Yes sir.
ఏమంటే కొంతమందికి ఏ బటన్ నొక్కినా ఒక పార్టీకే పోతుందేమో మా ఓటు అని చెప్పేసి కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు కూడా తొలగించడానికి అని చెప్పేసి ప్రజల్లో విరివిగా మనం ఈవీఎం పైన అవగాహన కల్పిస్తున్నాము. ఇక్కడ ఈవీఎం అంటే మనకు మూడు ఉంటాయి మిషన్స్.
Okay sir.
ఒకటి కంట్రోల్ యూనిట్ ఒకటి ఉంటుంది, తర్వాత బ్యాలెట్ యూనిట్ ఒకటి ఉంటుంది, ఈవీప్యాట్ అని ఒక మిషన్ ఉంటుంది. ఇప్పుడు ప్రజల్లోకి ఏమంటే వాళ్ళు వేసిన వాళ్ళు ఏ పార్టీకి అయితే వాళ్ళు వేస్తారో ఓటు అదే పార్టీకి పడింది అని చెప్పేసి ఒక కన్ఫర్మేషన్ కొరకు వీవీప్యాట్ అనే ఒక మిషన్ మనం ఈసీఐ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది.
Okay sir.
దీంట్లో ఏమంటే ఈ రెండు వచ్చేసి మనకు బ్యాలెట్ యూనిట్లో పార్టీ గుర్తులతో ఒక బ్యాలెట్ పేపర్ దీనిలో ఇన్సర్ట్ చేసింటాము. తర్వాత ఒక ఓటర్ వచ్చి లోపలికి వచ్చిన తర్వాత ఆయన ఏ పార్టీకి అయితే ఓటు వేయాలనుకుంటున్నాడో ఆ పార్టీకి సంబంధించిన పక్కన బటన్ నొక్కితే ఇప్పుడు ఆయనకు తను వేసిన పార్టీ కరెక్ట్గా పడిందా లేదా అని చెప్పేసి దీంట్లో చెక్ చేసుకోవచ్చు. ఈ మిషన్లో ఏడు సెకండ్లు డిస్ప్లే అవుతుంది. తను ఏ పార్టీకి ఓటు వేశాడనేది ఒక డిస్ప్లే కనిపించి ఒక స్లిప్ దీంట్లో డ్రాప్ బాక్స్లో పడిపోతుంది.
Okay sir.
కాబట్టి ఓటర్కి నేను ఫలానా పార్టీకి ఓటు వేసాను కాబట్టి అది కరెక్ట్గా పడింది అని చెప్పేసి ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది అక్కడ ఏర్పాటు చేస్తాం వాళ్ళకి.
Okay sir.
కాబట్టి అది కూడా వాళ్ళకు అవగాహన కల్పించాలని చెప్పేసి ఒక ఉద్దేశంతోనే ఈరోజు ఈ స్పందన కార్యక్రమంలో కూడా ఈవీఎంని మనం ఇక్కడ ఎగ్జిబిట్ చేసి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ చెప్పాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఇక్కడ ఈవీఎం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీరైనా కూడా మీరు ఓటు వేసి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మేము ఇక్కడ ఈ కంట్రోల్ యూనిట్ వచ్చేసి ఎప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ కంట్రోల్లో ఉంటుంది.
Okay sir.
ఆయన బ్యాలెట్ రిలీజ్ చేసినప్పుడు ఇక్కడ దీనిపైన గ్రీన్ ల్యాంప్ పడుతుంది.
Okay
ఇప్- అంటే ఇప్పుడు now it is ready to vote అనమాట.
Okay sir.
ఇప్పుడు ఇక్కడ మీరు సపోజ్ ఇక్కడ ఇక్కడ సీరియల్ నంబర్స్, క్యాండిడేట్ పేర్లు, గుర్తులు ఉంటాయి. మీరు ఏ గుర్తుకు వేస్తే కూడా అదే గుర్తు ఇక్కడ కనిపిస్తుంది. మీరు కావాలంటే ఇప్పుడు నేను సీరియల్ నెంబర్ ఎయిట్కు నేను ఓటు వేస్తున్నాను.
Okay sir. Okay sir.
Serial number ఎయిట్కు ఇప్పుడు చూడండి, సీరియల్ నెంబర్ ఎయిట్ గుర్తుంది.
Okay sir.
ఇప్పుడు ఇక్కడ ప్రెస్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ సెవెన్ సెకండ్స్ డిస్ప్లే అవుతుంది. అంటే నేను వేసిన ఓటు కరెక్ట్గా పడింది అని చెప్పేసి కన్ఫర్మేషన్ ఓటర్.